రాజ్యాంగంలోని మహోన్నత ఆశయాలకు ప్రతిరూపమైన ఆకాశమంతటి ఆ మహామనిషికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అంజలి ఘటిస్తూ ఎడ్యుకేట్ ఆర్గనైజ్ డాక్టర్ భీమరావ్ రామ్జీ అంబేద్కర్ చూపుడు వేలు చూపే దారి ఇదే అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రకటన అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహ ఆవిష్కరణ రెండు వేల ఇరవై మూడులో వాల్మీకులను ఎస్టీల్లో దళిత క్రిస్టియన్లను ఎస్సీల్లో చేర్చాలని ప్రతిపాదన ఏపీలో నిజమైన అంబేద్కరిజం అంబేద్కర్ కలలుగన్న సమసమాజాన్ని సమాజాన్ని స్థాపించిన జగనన్న చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బీసీలకు యాభై ఆరు కార్పొరేషన్లు బీసీల జనగణనకు తీర్మానం ఎస్సీలకు మూడు కార్పొరేషన్లు ప్రత్యేక ఎస్సీ కమిషన్ ఎస్టీలకి ఒక కార్పొరేషన్ ఎస్టీ కమిషన్ అట్టడుగు వర్గాల వారికి ఆర్థిక రాజకీయ ప్రయోజనాలు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడే మంచి అన్నది మాల అయితే నేను మాలనవుతాను అని ప్రకటించినోడు దళితులను మామా అని పిలవడానికి నేనెంతో ఆనందిస్తాను అన్నోడు మా నాన్నగారి మేనత్తలు అంటే నాకు అదలవుతారు ఒక ప్రిన్సిపల్ గా వాళ్ళంతా కూడా దళితులు పెళ్లి చేసుకున్నారు ఇవాళకి కూడా నేను మామ అని చెప్పి దళితులు పిలుస్తా పిలవడానికి సంతోషపడతా పిలవడానికి ఆనందపడతా తన మాటల్లో అంబేద్కరిజం తన చేతల్లో అంబేద్కరిజం తన అడుగుల్లో అంబేద్కరిజం పుణికి పుచ్చుకున్న జగనన్న ఈ దేశం మారటానికి నిలబడటానికి ప్రపంచంతో పోటీ పడటానికి ఎదగటానికి ప్రగతి పథంలో పరుగెత్తటానికి కావలసిన ఆలోచనలు ఈ రూల్ బుక్ ఈ రాజ్యాంగ పుస్తకాన్ని ఈ పవిత్ర గ్రంథాన్ని రచించిన వ్యక్తి ఆ మహానుభావుడు మన అంబేద్కర్ గారు అంబేద్కర్ కలలుగన్న సమసమాజ నిర్మాణంలో అహరహం శ్రమిస్తోన్న విధం ఏ గూడానికి వెళ్లి అడిగినా తెలుస్తుంది ఏ దళిత బహుజనుడి గుండెనడిగినా చెబుతుంది ఏ అంబేద్కరిస్టును ప్రశ్నించినా సమాధానమై వినిపిస్తుంది ఆ మహనీయుడి మాటలను అక్షరాల అనుసరిస్తున్న అసలు సిసలు అంబేద్కరిస్ట్ ఏపీ సీఎం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి